మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని ఆర్కేపురం డివిజన్లో కిల్లా మైసమ్మ దేవాలయంలో బోనాల పండగ సందర్భంగా జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో రసాబసా చోటు చేసుకుంది. మాజీ మంత్రి, మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే ఈ కార్యక్రమంలో నేలపై కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ పాటించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నియంతృత్వ ధోరణి సరికాదన్నారు. ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థిని పిలిచి స్టేజిపై కూర్చోపెట్టి వారితో చెక్కులు పంపిణీ చేయించడం ప్రజాస్వామ్యానికే సిగ్గుచేటన్నారు. మహేశ్వరం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన కిచ్చెన్న లక్ష్మారెడ్డిని ఈ కార్యక్రమానికి పిలిచి ప్రోటోకాల్ను దెబ్బతీశారని వాపోయారు.
ఈఓ గారు, ఎప్పుడన్నా ఇది పెట్టిరా? రూల్ పెట్టిరా ఎప్పుడన్నా? ఫస్ట్ టైం ఏంది ఇది? ఫస్ట్ టైం రూల్ పెట్టుడేంది మీరు?
మీకే అవసరం అండి, మీరే డిఫరెన్సెస్ తీసుకొస్తున్నారు.
బోనాల పండుగ సందర్భంగా ప్రతి టెంపుల్ కి కూడా కొంత అమౌంట్ ఇవ్వాలా అనేది, చెక్ రూపంలో ఇవ్వాలనేది గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మొదటిగా కాగానే తెలంగాణ సంస్కృతిని గౌరవించాలి, తెలంగాణ సంస్కృతిని ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతోని బోనాల పండుగని ప్రతి బోనాల పండుగకి ప్రతి గుడి దగ్గర కూడా వాళ్ళ ఖర్చుల నిమిత్తం ప్రభుత్వం నుండి కొంత అమౌంట్ ఇచ్చేవాళ్ళు. అదే నానుడు ఈరోజు బోనాల పండుగ సందర్భంగా చెక్కులు ఇస్తామని ఇక్కడ మన ప్రభుత్వ సలహాదారుడు వేణుగోపాల్ గారు రావడం జరిగింది. చాలా సంతోషం, ఆయన స్వాగతిస్తా ఉన్నాను. ప్రోటోకాల్ ప్రకారం వస్తారు, వారికి ఇస్తాము, వారిని welcome చెప్తాం. కానీ ప్రోటోకాల్ కి సంబంధం లేకుండా, ప్రోటోకాల్ అంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళందరినీ కూడా పిలవాలి. ప్రోటోకాల్ కి సంబంధం లేకుండా ఓడిపోయిన వాళ్ళని ఇన్ఛార్జ్ గా పెట్టేసుకొని కూడా అఫీషియల్ ప్రోగ్రామ్స్ చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్డర్ ఇచ్చారనేది మాకు తెలవాలి. ఎందుకంటే ఎక్కడైనా కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళని ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. లేదు, మేము ప్రభుత్వం నుండి ఏ కార్యక్రమం వచ్చినా పార్టీ పరంగానే చేస్తాము, పార్టీ ఇన్ఛార్జ్లను ఓడిపోయిన వాళ్ళనే పెట్టుకొని ఇక్కడ కార్యక్రమం చేస్తాం అనేది ఒక చట్టం తీసుకొస్తే మాకు ఇదంతా ఉండదు. చట్టం తీసుకొస్తే చట్టం ప్రకారమే చేసుకోండి అని చెప్తా ఉంటాం. కానీ గెలిచిన వాళ్ళ గౌరవం లేకుండా ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ మీద పక్కన కూర్చోబెట్టుకొని చెక్కులు పంచుతామంటే ఇది ఎటుపోతుంది అనేది గౌరవ రేవంత్ రెడ్డి గారు దయచేసి గమనించాలని కోరుతా ఉన్నాను. మీకు రాజకీయాలే ప్రధాన ఎజెండాగా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ప్రజలకు కావాల్సిన అవసరాలు మీ దృష్టిలో లేవు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అత్యాచారాలు, దోపిడీలు జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని పాలన చేస్తుంది ప్రభుత్వము. ఒకసారి నిరుద్యోగ యువకులందరూ కూడా, యువత అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే కళ్ళు కనిపించకుండా పాలన చేస్తుంది ప్రభుత్వము. అందరినీ, అన్ని వ్యవస్థలను అస్తవ్యస్తం చేసి ప్రోటోకాల్ కూడా పక్కన పెట్టి పార్టీ పరంగానే నడిపించాలనే ప్రయత్నం ఈరోజు గౌరవ రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా గౌరవ స్పీకర్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ప్రోటోకాల్ ప్రకారం స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులను గౌరవించే సంస్కృతిని ఈ ప్రభుత్వం మర్చిపోతుంది. దయచేసి దాన్ని పర్యవేక్షించండి అని స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ పోయినా కూడా ఇది ఒక నానుడి అయిపోతా ఉంది. ఎక్కడ పోయినా కూడా వాళ్ళ పార్టీ తరఫున ఓడిపోయిన వాళ్ళే ముందు పెట్టి నడిపించినప్పుడు, మాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు మమ్మల్ని ఎమ్మెల్యేలుగా శాసనసభకు పంపించినప్పుడు నాతో పోటీ చేసి 60,000 ఓట్లతో ఓడిపోయినా పక్కన తీసుకొచ్చి కూర్చోబెట్టి కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు నడిపిస్తామంటే ఇది ప్రజలు హర్షించరండి. రేవంత్ రెడ్డి గారు, మీ అభ్యర్థి ఉంటే, మీ ప్రేమ ఉంటే మీ పార్టీ కార్యక్రమాలలో నెత్తి మీద పెట్టుకొని తిరగండి. కానీ ప్రభుత్వ కార్యక్రమాలలో ప్రభుత్వ పరంగా ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత ఉంటుందని మరొకసారి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇలాగే చేస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీరు అనుకుంటున్నారు ప్రభుత్వం నాది, మొత్తం మేమే ఉన్నాం, ఎవరేం చేస్తారని. కానీ ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తున్నారు. ఇన్ని రోజులు కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చినప్పుడు కూడా మీ ఇన్ఛార్జిని పంపించాల్సిందండి తులం బంగారం ఇచ్చి, అప్పుడు అడిగే వాళ్ళమాడ. ఈరోజు బతుకమ్మ బోనాల పండుగకున్న చెక్కులను ఇవ్వడానికి ఎప్పుడు లేని ఇన్ఛార్జ్ గుర్తుకొస్తా ఉన్నారు. ఈ సిస్టమ్ మంచిది కాదు, ఈ సిస్టమ్ మంచిది కాదు, దయచేసి గుర్తుపెట్టుకోమని రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రజాప్రతినిధులను గౌరవించే సంప్రదాయాన్ని తీసుకురండి, వ్యవస్థను చెడగొట్టకండి అని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను.